లక్ష్మీనారాయణ టెంపుల్ నుంచి కాల్ చేస్తాను.
చెప్పండి.
మీరు మహాలయ అమావాస్య పితృ పూజ కోసం ఫేస్బుక్లో ఎంక్వైరీ అయ్యి అడుగున్నారు. దాని గురించి డీటెయిల్స్ ఇప్పుడు మీకు చెప్పొచ్చా అండి?
చెప్పండి.
సార్, మహాలయ అమావాస్య వచ్చే అక్టోబర్ రెండవ తారీఖు వస్తుందండి. ఇది మన పూర్వీకులకి, పెద్దవాళ్ళకి, చనిపోయిన వాళ్ళకి మోక్షం వెళ్ళేదానికి, ఈ పితృ దోషాలు నివృత్తి అయ్యేదానికి ఇక్కడ పూజలు చేపించి పెట్టిస్తారు. ఇక్కడ రుద్రుడికే చేస్తారండి. రుద్రుడికి అభిషేకం, పూజ, హోమం కలిపి మీ పూర్వీకులాలు మోక్షానికి వెళ్ళాలి అని పూజలు చేస్తారు. ఇక్కడ వన్ టు వన్ ఆన్లైన్ పూజనే అండి. ఇక్కడ గ్రూప్ పూజ అంతా కాదు. మీరు బుక్ చేసుకున్నారంటే ఆ రోజుకి మీరు లైవ్లోనే ఇక్కడ మన గుడిలో మీ పేర్లో జరిగే పూజని పూర్తిగా చూసి ఆశీర్వాదం తీసుకోవాలి.
ఏ ఊరండి?
ఇది తమిళనాడు చెన్నై కోడంబాకం అండి.
ఆహా.
శ్రీకాళహస్తి లాగా ఇది వచ్చి పూజలు పరిహారాలు జరిగే స్థలము. ఇక్కడ ప్రత్యేకంగా పెళ్లికి, కెరియర్కు, ఉద్యోగానికి చేస్తారు. ఇక్కడ జాతకాలు చూస్తారండి. ఇప్పుడు మహాలయ పక్షం జరిగే వల్ల ఇక్కడ పూర్వీకులాలు కన్నా పూజలు హోమాలు చేస్తారు. ఈ టైంలో ఏ ఒక మంచి విషయాలు ఇంట్లో చేయకూడదు. సో పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళకి ఇక్కడ తర్పణం ఇచ్చి పూజలు చేపించి పెట్టిస్తారండి.
ఇప్పుడు మేము ఇంట్లో చేయకూడదా?
ఏమండి?
ఈ సమయంలో ఇంట్లో చేయకూడదా పూజలు?
ఇంట్లో ఇంట్లో పూజలు వచ్చి పెద్దదిగా చేయకూడదండి. ఏమంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఇంటికి వచ్చే ఈ పదహైదు రోజులు వాళ్ళు వాళ్ళు ఏదైతే తిరుపతిలో చనిపోయారో వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి లోపలికి వచ్చి వాళ్ళు అన్నం అడిగి భోజనం చేసుకుని వెళ్ళే రోజు అండి. సో ఈ మహాలయ అమావాస్య పదహైదు రోజులకి. సో మీకు
అంటే ఇప్పుడు మేము ఇంట్లో పూజ చేయకూడదా?
ఇంట్లో జనరల్గా ఇప్పుడు టెంకాయ కర్పూరం అలాగంతా చేయకూడదు. దీపం పెట్టుకోవచ్చు అంతే అంతే. అదేలాగా పెద్ద పెద్ద విషయాలంతా చే చేయరు, మంచి విషయాలంతా చేయరు. పెళ్ళికి ఏదో మంచి విషయాలు స్టార్ట్ చేస్తారు, ఉద్యోగానికి ఏదో బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అలాగా మంచి విషయాలు ఈ మహాలయ పక్షంలో చేయకూడదండి. దానికి ఇది వచ్చి పితృ దోష నివర్తన కోసం పూజలు చేస్తారు ఈ టైంలో. సో ఇక్కడ ఇంకోటి, ఇక్కడ మహాలయ అమావాస్య రోజుకి ఇక్కడ రుద్రుడికే చేస్తారండి. సో రుద్రుడికి చేసే వల్ల వాళ్ళు పూర్వీకులు డైరెక్ట్ గా మోక్షానికి వెళ్ళేదానికి, ఆ పితృ వల్ల ఉండే దోషాలు నివర్తి అయ్యేదానికి పూర్వీకులాలు సర్వ పితృ దోష నివర్తి అని చెప్పి ఇక్కడ మంత్రాలు చెప్పి పూజలు చేస్తారు. రుద్రుడికి అభిషేకం, పూజ, హోమం మూడువే కలిపి చేస్తారండి. సో దీనికి ఖర్చు చూసారంటే ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది పూజకి. ఇది ఒక గురుగాలు హోమంగాను చేస్తారు. ఇది ఎట్లంటే ఒక గురుగాలు హోమం అనేది ఇప్పుడు మీ అమ్మగారు సైడ్ ఒక త్రీ జనరేషన్, నాన్నగారు సైడ్ ఒక త్రీ జనరేషన్. సో తాత అమ్మ సైడ్ తాత అవ్వ తాత అవ్వ అట్లా వస్తాడు ఒక త్రీ జనరేషన్. అదేలాగా నాన్నగారు side. So six జనరే six members sorry టోటల్గా ట్వెల్వ్ మెంబర్స్ వస్తారండి త్రీ జనరేషన్లో. చాలా వాళ్ళు ఒక్కొక్కరికి ప్రత్యేకంగా ఇండివిజువల్గా వాళ్ళు మోక్షగతి అవ్వాలి అని చెప్పి వాళ్ళకి అగ్నిలో ఆవృత్తి చేసి పన్నెండు ఆవృత్తి చేసి హోమాలు చేపించి పెట్టేస్తారండి. సపరేట్ సపరేట్గా ఒక్కొక్కరికి అది
పన్నెండు ఆరు వందల యాభైలు కట్టాలా మేము?
ఆరు వందల యాభై రూపాయలు అనేది అభిషేకం, పూజ, హోమం కలిపి చేసుకోవచ్చండి. దానికి ఆరు వందల యాభై రూపాయలు. సో బుక్ చేసుకున్నారంటే ఆ రోజుకి ఇక్కడ గుడి నుంచి గురుగారు మీకు
ఇప్పుడు పన్నెండు మందికి అంటున్నారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆరు వందల యాభై కట్టాలా?
ఏమండి? లేదు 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 ఇప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ మెంబర్స్ అట్లా అంటే త్రీ జనరేషన్ పెద్దవాళ్ళు వస్తారు. అది హోమంగా చేసేదండి, అగ్నిలో హోమంగా చేసేది. అది ఒక్కొక్కరికి యాభై నాలుగు ఆ ఊరిది చెప్పి అగ్నిలో హోమం చేపించి పెట్టేది. వాళ్ళు మోక్షానికి వెళ్ళాలి, వాళ్ళ వల్ల ఉండే పితృదోషాలు ఈ త్రీ జనరేషన్లో ఉండే పితృదోషాలు నివర్తి అవ్వాలని చెప్పి ఆ హోమం చేస్తారు. ఇంకోటి ఈ హోమం చేసే అది వచ్చి three thousand five hundred sir.
అదెంత హోమం అయితే?
దగ్గర దగ్గర ఒక పన్నెండు గురికి కలిపి, ఒక్కొక్కరికి లేదు, పన్నెండు గురికి కలిపి.
ఒక్కొక్కరికా మొత్తం పన్నెండు మందికి కలిపి? వాళ్ళ పేర్లన్నీ చెప్పాలా మేము?
తెలిస్తే మంచిది సార్, చెప్తే మంచిది. ఇప్పుడు మీకు మోస్ట్ ఆఫ్ అందరికీ తాత అవ్వ పేరు తెలుసు, కొన్ని గురికి వాళ్ళు అమ్మ నాన్న పేరు తెలుసు.
అంటే వాళ్ళు ఎప్పుడో ఒక ఇరవై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, వంద ఏళ్ళు అయిపోయి ఉంటది కదా మూడు జనరేషన్ అంటే.
అయితే థర్డ్ అదే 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 అదే
వాళ్ళు అప్పటికి మోక్షం పొందుంటారు ఇప్పటికి కూడా.
ఇలా ఇలా వాళ్ళు మోక్షానికి పోయి ఉండరు అట్లా కాదండి. ఇప్పుడు కొన్ని ఊరు ఏదో ఒక పాపాలు మనకు తెలియదు కదా. మనం ఇప్పుడు మనం బతికే జీవితం వేరు, వాళ్ళు బతికిన జీవితం వేరు, వాళ్ళు ఎట్లా ఉన్నారు అని కూడా మనం ఎవరికి తెలియదు. ఇప్పుడు థర్డ్ జనరేషన్లో వాళ్ళు ఎట్లా బతికారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, మంచి ఉండొచ్చు, చెడుపు ఉండొచ్చు. కొన్ని కూడా ఏదో ఒక ఆశ వాళ్ళకి వచ్చి ఫుల్ఫిల్ అవ్వకుండా తల్లికి ఉండొచ్చు. సో వాళ్ళు వచ్చి అన్నం నీళ్ళు లేకుండా వాళ్ళు అల్లాడుతూ ఉంటారు. సో వాళ్ళు అది అలా అలాగా అల్లాడేటప్పుడే అదే పితృదోషంగా మారుతుంది. సో ఈ జనరేషన్లో ఉండేవాళ్ళు మనకి ఎవరు ఏమేమి తెలియదు.
మీరు ఎక్కడో తమిళనాడు అంటున్నారు, వాళ్ళు మా వైపు మా చుట్టుపక్కల తిరుగుతుంటారు కదా, మా అమ్మ తాత వాళ్ళంటే.
ఈ
మీరు ఎక్కడో పూజ చేస్తే వాళ్ళకి తెలియకపోవచ్చేమోగా.
సార్ అది మీ చుట్టుపక్క అట్లా కాదు సార్, ఇదంతా ఆన్ మాస్, ఇదంతా సోర్స్. ఏ ఊర్లో మీ గోత్రం ఇప్పుడు గుడిలో ఇప్పుడు ఇప్పుడు ఇది మహాలయం పచ్చ లేకుండా ఇప్పుడు నిన్న పోయిన వారం అంతా చూసారంటే లక్ష్మీ పూజ, గురు పూజ అంతా చేసుకుంటారు. మీరు తమిళ ఆంధ్రాలోనే ఉంటారు, అక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ పూజలు చేసుకుంటారు. ఇది ఎట్లా అంటే మీ పేరు, రాశి, నక్షత్రం, గోత్రం ఇవి నలివి నాలుగు కలిపి చేసే చేసేటప్పుడు మీరు ఏ ఊర్లో ఏ దేశంలో ఉన్నా, ఇప్పుడు బయట ఊర్లో ఉండే వాళ్ళు కూడా ఇక్కడ పూజలు చేసుకుంటారు. వాళ్ళు ఇంకా ఇంకా లాంగ్ కదండి, దీనికి లాంగ్ అంతా ఇక్కడ డిస్టెన్స్ అదంతా ఏం కదా.
మా చేతులతో పెట్టాలంటారు కదమ్మా పిండం అవన్నీ. మరి
లేదు లేదు లేదు, ఇక్కడ మీ పేరు కోసమే ఇక్కడ వచ్చి గురువాళ్ళు హోమం చేస్తారు. ఈ హోమాలంతా అయిన తర్వాత వాళ్ళకి మోక్షవేది ఆ మంత్రాలన్నీ చదివి అది గురువాళ్ళే చేయాలి కదా. అదంతా అయిన తర్వాత దానికి తర్వాత మీరు స్నానం చేసేసి ఇంట్లో భోజనం చేసి అది మీరు పెద్దవాళ్ళకి పెట్టేది, అది జనరల్గా అందరూ పెట్టేది, అది వేరు. అయితే ఇది హోమం.
మీరు అక్కడ హోమం అట్లా పూజ చేస్తారు, మేము ఇక్కడ మేము ఇక్కడ వాళ్ళకి భోజనం పెట్టాలి.
అవును అవును సార్, అవును అవును అలాగా. ఇప్పుడు మీరు జనరల్గా అందరూ ఇలాగ హోమాలంతా చేసిన తర్వాత తల స్నానం చేసుకొని మీ ఇంట్లో మీ చేతన భోజనం వండి మీ పెద్దవాళ్ళకి పెట్టి ఆ కర్పూరం అంతా చేశారంటే అది కంప్లీట్గా ఆ దోష నివర్తికి కంప్లీటెడ్గా ఎండ్ అవుతుందండి. మేము అది బుక్ చేసుకున్నారంటే ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా చెప్తాము, ఇలాగండి ఇట్లా మీరు ఇంట్లో ఫాలో అప్ అవ్వాలి, ఇక్కడ ఇలాగే ఈ టైంలో మేము హోమం ఇక్కడ ఫాలో అప్ అవుతుంది అని
అంటే కొంతమంది ఇక దో ఎప్పుడో సరే దోషాలు ఉండవుగా, అలా చేయించకూడదులే ఇంకా అంటున్నారుగా ఇప్పుడు.
అట్లంతా లేదు సార్. ఏ దోషం ఎవరికి మీకు ఎంత ఉంటుంది మనం ఎవరిమీ చెప్పనవ్వదు సార్. ఇదంతా మన బాగుండాలి, మన నెక్స్ట్ జనరేషన్ బాగుండాలి, మన హెల్త్ వైజ్గా వర్క్ వైజ్గా అన్నిగా కెరియర్ అన్ని విధంగా మనకు మంచిది జరగాలి, పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి చేస్తామండి. ఎవరికి ఎంత దోషం ఉంది ఎవరి వల్ల ఇది వచ్చి క్యాల్కులేట్ అంతా చేయనవ్వదు. ఇది వచ్చి చేస్తే వాళ్ళు మోక్షానికి వెళ్తారు అని చెప్పి ఇది మనం చేస్తాం.
ఆ, ఎప్పుడు ఆ,
వాళ్ళ పేర్లు చెప్పి చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి పోయి రీచ్ అవుతుందండి. ఇప్పుడు మీ తాత అవ్వ పేరు తెలుసు, వాళ్ళ తాత వాళ్ళ అమ్మ నాన్నగారు తెలిసే పేరు తెలియ తెలియకపోతే మీ గోత్రం చెప్పి మీ తాత అవ్వ పేరు చెప్పి వాళ్ళు సర్వపితృ అట్లని చెప్పి చెప్పేటప్పుడు ఆటోమేటిక్గా అది బ్లడ్ రిలేషనే కదా, ఆటోమేటిక్గా అది వాళ్ళ సోలుకి పోయి అది రీచ్ అవుతుంది.
ఉమ్.
అలాగనే ఇక్కడ చాలా హోమాలు పూజలన్నీ జరుగుతాయండి. దానికి తిల హోమం చేయించారు.
ఏం టెంపుల్ అండి అది?
ఇది లక్ష్మీనారాయణ టెంపుల్ అండి.
లక్ష్మీనారాయణ టెంపుల్లో రుద్రహోమం చేస్తారా?
అవును సార్, ఇది పూజలు పరిహారం.
అంటే లక్ష్మీనారాయణ అంటే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కదా, మరి మరి పితృదేవతలుగా మరి చేసే శివుడు ఆలయం అట్లా చేస్తారు కదా, మరి మీరు ఆలయం
అవును సార్, అవును అవును అవును. అట్లా కాదు సార్, ఇది పరి ఉండండి సార్, ఇది పరిహార స్థలం. పరిహారాలు ఇప్పుడు పెళ్లికి పరిహార రాహుకి రాహు కాలంలో రాహుకేతుతో వచ్చి పూజ సర్వ పూజ రెండు జరుగుతాయి. ఇప్పుడు వచ్చి శనివారం పూర్తిగా శనీశ్వరుడికి శని పూజ జరుగుతాయి.
ఉమ్.
ఇది పరిహారాలు చేస్తారండి ఇక్కడ. పరిహారాల కోసమే ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ జాతకాలు చూసి పరిహారాలు చేస్తారు.
జాతకం ప్రకారం చెప్తారా ఎలా ఉందా ఉన్నారు పితృదోషాలు ఉన్నాయి లేవో?
జాతకము చూసి కొన్ని గురికి అవును కొన్ని గురికి జాతకం చూసుకోవాలి, దోషాలు ఏదైనా ఉంటుందా కనుక్కునే వాళ్ళకి జాతకము చూపించి పెట్టిస్తాము.
ఉమ్.
సో వాళ్ళు క్లియర్గా ప్రజెంట్ మీకు ఫ్యూచర్ అన్ని క్లియర్గా చెప్పేస్తారు. సో ఏదైనా దోషాలు ఉంటే
జాతకం అంటే ఇప్పుడు టైం లేదు, టైం లేదు మరి అయినా వచ్చుద్దా జాతకం?
టైం లేదంటే ఎగ్జాక్ట్గా లేకపోతే పర్వాలేదు. ఇప్పుడు date of birth, place, time మాత్రం మార్నింగ్ ఆర్ ఈవినింగ్ తెలిస్తే కూడా చాలు.
ఆ,
పొద్దునిక సాయం నా రాత్రిక అలాగే ఈవినింగ్ ఆ టైమింగ్ నియర్ బై టైమింగ్ తెలిస్తే కూడా మీ రాశి నక్షత్రం వచ్చేస్తుంది. ఆ టైం కన్నా గ్రహాలు అన్నీ వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి వాళ్ళు జాతకం చెప్తారు.
ఆ. టైం ఏమి అంత ముఖ్యం కాదు.
టైమింగ్ ముఖ్యం కాదు అని కాదు, టైమింగ్ ఉంటే మంచిది, లేకపోయినా మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఉంటేనే మీ రాశి నక్షత్రం వచ్చేస్తుంది దాంట్లో, దాన్ని బట్టి చెప్పొచ్చు.
ఆ. ఉమ్.
ఏమంటే ఆ రోజు కన్నా నక్షత్రం ఒకటి ఎట్లనో ఒక ట్వెల్వ్ అవర్స్ అలాగా ఉంటుంది కదా ఆ నక్షత్రము రాసిన వల్ల, అది ఏమి డిఫ్ పెద్ద డిఫరెన్స్ ఉండదు.
ఉమ్.
అంటే జాతకంలో పితృదేవతలది ఎలా ఉందో చూసుకోవాలంటే వాళ్ళు టైం కావాలని చెప్పలేదు మాకు.
అలా మీరు జాతకం అది ఇప్పుడు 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 మహాలయపక్షం
టైం లేదంటే టైం లేనిదే అందులో పితృస్థానాలు తెలియవు, నక్షత్రం తెలుస్తుంది కదా అన్నారు ఇక్కడ చూపించుకుంటే.
లేదు. అవును, రాశి నక్షత్రం తెలిసిపోతుంది సార్, దాన్ని పెట్టి మీకు జాతకం చెప్తారు అంటున్నాం. పితృదోషం ఉందా లేదా అని చెప్పేసి దానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు జాతకం చూడనవునండి. ఇప్పుడు మహాలయపక్షం జరిగే వల్ల ఇక్కడ జాతకాలు ఇప్పుడు ఎవరికి చూడరు.
ఆ,
ఏమంటే జాతకం అనేది పెళ్లికి, ఉద్యోగానికి, మంచి విషయాలకి చూసుకుంటాము.
ఉమ్,
సో జాతకం వచ్చి ఇప్పుడు అక్టోబర్ రెండుకు తర్వాతనే ఇక్కడ జాతకం చూస్తారండి. ఇప్పుడు మహాలయ పక్షంలో జాతకం చూసుకోకూడదు, మీకు మంచిది కాదు. ఇక్కడ అందరికీ మంచిది జరగాలనే చేస్తాము, మీకు మంచిది కాదు, దానివల్లనే మేము అది చెయ్యము అట్లా చెప్తాం.
ఉమ్,
ఈ పీరియడ్కు ఆ మహాలయ పక్షం తర్వాత మీరు ఖచ్చితంగా లైవ్లో వచ్చి చేసుకోవచ్చు.
ఆహా, ఉమ్.
అవును సార్,
సరేలేండి, కనుక్కొని చెప్తాము.
సరే అండి.
ఓకే.
సరే, ఇప్పుడు నేను వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టేస్తానండి మీకు. మీరు చూడండి, ఒకవేళ మహాలయ పక్షం పూజ చేసుకోవాలంటే బిఫోరే బుకింగ్ చేసుకోండి.
ఆ,
ఏమంటే ఇక్కడ లిమిటెడ్ స్లాట్ మాత్రమే ఉంటుంది. ఒకరికి ఇక్కడ వన్ టు వన్ పూజలే కదా, వన్ టు వన్ పూజ. సో ఒక పూజ అయిన తర్వాత ఇంకొక పూజ.
ఆ, అందరి పేర్లు అవి చదువుతారా?
అవును, ఇప్పుడు మీ అందరు మీరు ఎవరి పేర్లు చెప్తారో పెద్దవాళ్ళు అందరి పేర్లు చదివి మీరే కర్త, మీకు ఆ వాళ్ళు మోక్షం చిక్కాలి, వాళ్ళ వల్ల ఉండే దోషాలన్నీ నివృత్తి అవ్వాలి. ఇన్ కేస్ మీకు ఏదన్నా కోరిక ఉంటుంది ఉద్యోగంలో, పెళ్లిలో, ఫ్యామిలీ లైఫ్లో, నాకు ఇది జరగాలి అని చెప్పి అద అవును, దాన్ని సంకల్ప దాన్నే సంకల్పంగా తీసుకుంటాము.
ఆ, అవి కూడా కలపొచ్చా, చెప్పొచ్చా?
దానికి సంకల్పం తీసి అది పెద్దవాళ్ళ ద్వారా చెప్పి దాన్ని జరగాలి అని చెప్పి వాళ్ళు ఆ పూజలో దాన్ని సంకల్పం చేపించి చెప్పి ఇస్తారు
ఇప్పుడు మేము చాలా కాలం నుంచి చేస్తున్నాం కదా, ఇప్పటికీ వాళ్ళకి దోషాలు పోయి ఉండవంటారా?
సార్. అది ఎంత చెప్పని వీలు అవ్వదు సార్, చాలా సంవత్సరం మీరు చేసింది ఎంత ఎంత
అంటే వాళ్ళు చనిపోయి చాలా కాలాల నుంచి మేము పెడతా ఉన్నాం కదా, ఇంకా ఇంకా పోయి ఉండదంటారా?
అవును సార్, అది ఇప్పుడు
వాళ్ళ దోషాలు ఏమన్నా ఉన్నా కూడా మోక్షం పొంది ఉండరు అంటారా?
ఖచ్చితంగా సార్, హండ్రెడ్ ఇయర్స్ ముందుకు చల్లిపోయిన ఖచ్చితంగా సార్, హండ్రెడ్ ఇయర్స్ ముందుకు చల్లిపోయిన వాళ్ళకి కూడా పిండం పెట్టి వాళ్ళకి ఇలాగ తర్పణం చేయలేదు అట్లా అంటే వాళ్ళు మోక్షగతి ఆడ అవ్వరు.
ఆ, మేము చేపిస్తున్నాం కదా చాలా సంవత్సరాల నుంచి, ఇంకా పో- పితృదోషం ఇంకా పోయి ఉండదా వాళ్ళకి మాకు?
అది పితృదోషం పోయి ఉండదా అట్లని మీరు ఇంట్లో చేసే పూజని పెట్టి చెప్పనవ్వదండి.
ఆ,
ఇలాగ హోమంగా చేసి వాళ్ళకి దానికన్నా మంత్రాలు చదివి ఆ హోమగుండంలో నిప్పులో పెట్టి వాళ్ళకి ఆ ఆవురిది పన్నెండు ఆవురిది కలిపి చేసేటప్పుడే అవి కొన్ని విషయాలు క్లియర్ అవుతుంది. దానికి ఇలాగ గుడిలో హోమాలు చేస్తారు.
ఉమ్.
ఇంట్లో చేసే పూజలు వేరు, ఇలాగ గుడిలో చేసే హోమాలు వేరు.
ఆ, ఆ, అంటే మేము గుళ్ళో చేయించాము అంతకుముందు, చాలాసార్లు చేయించాము. ఇప్పుడు ఇంకా మా ఇంకా చేయించొద్దులండి, అట్లా ఎప్పుడో మీకు మోక్షం కలిగి ఉంటుంది వాళ్ళకి, ప్రతి సంవత్సరం చేయించాల్సిన పని లేదని చెప్పారు కొంచెం పెద్ద ఆయన.
అట్లంతా లేదండి, అట్లంతా లేదు.
అందుకని మేము ఆపేసాం అవి.
ఓ అట్లంతా లేదండి. అది ఇంకోటి మహా మన ప్రతి నెల అమావాస్యలో చేస్తే చేస్తే చేయకపోతేను పెద్దగా లేదు. అయితే మహాలయ అమావాస్యలో ఖచ్చితంగా చేయాలి పెద్దవాళ్ళకి ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు వాళ్ళకి మోక్షం పొందితే వాళ్ళకి ఎవరు ఉండరు కదా మనం చేసిన పూజకి ఆతిథ్యం తీసుకుంటానికి.
ఏమండి
వాళ్ళు మోక్షం పొందున్నారనుకోండి, తాత తల్లిదండ్రులు చాలా సంవత్సరాల నుంచి చేపిస్తున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు మనం చేసేది
సార్, వాళ్ళు మోక్షానికే వెళ్ళుంటే కూడా వాళ్ళ ఆశీర్వాదం మీకు చిక్కుతుందండి. వాళ్ళు మోక్షానికే వెళ్ళుంటే కూడా మీరు ఇప్పుడు చేసేది ఏ విధంగా వృధాలు అవ్వదు. అది చేయను చేయను అక్కడ ఎవరు ఉండరు.
అక్కడ ఎవరు ఉండరు కదండి, ఎవరు లేకుండా మనం మోక్షం పొందితే ఇంకెవరు ఉండరు కదా.
అట్లంతా కాదు, అట్లంతా కానీ కాదు
అప్పుడు మనం చేసింది మళ్ళీ ఏదన్నా తప్పు ఉంటే మనకి రివర్స్ మన పిల్లలకి ఎట్లా తేడా కొట్టుద్దాము కదా.
సార్, మీకు అర్థం కావట్లేదు. వాళ్ళు మోక్షానికి వెళితే కూడా వాళ్ళు మీ వాళ్ళ జనరేషన్ మీరు, మీకు ఆ తర్వాత తర్వాత వచ్చే జనరేషన్కి దానికి ముందట వాళ్ళు ఉండే దానికి త్రీ జనరేషన్కి మాత్రం ఇస్తాము. దా మనం వచ్చి ఒక టెన్ జనరేషన్కి ఇవ్వలేదు, ఇక్కడ త్రీ జనరేషన్ వాళ్ళకి ఇస్తాము. సో అంతా రుణబంధం, నెత్రుబంధం.
త్రీ
సో వాళ్ళు మోక్షానికి వెళ్ళారు.
త్రీ జనరేషన్ అంటే చాలా కాలం అయింది కదమ్మా. ఇప్పుడు మా ఫాదర్దే ఒక పదేళ్ళు అవుతుంది, వాళ్ళ ఫాదర్ది ఒక అంతకు ముందు ఒక యాభై ఏళ్ళు, అంతకు ఫాదర్ది ఒక యాభై, దాదాపు నూట ఏళ్ళు నూట వంద సంవత్సరాలు అయిపోయింది కదా.
అవునండి, కాలం అయింది, అయిపోయింది సార్. అంత వంద వయలు అయితేను వాళ్ళకి మీరు వాళ్ళ నెత్తురు వల్ల వచ్చిన వాళ్ళకి వాళ్ళకి మనం పిండం ఇచ్చేది ఇలాగ పూజలు చేస్తేనే మన జీవితం బాగుండాలని చేసే కావాలి, సరేనా? మనం బాగుండాలంటే చేసుకోండి.
ఏమో వాళ్ళు మళ్ళీ మోక్షం పొందుంటే మనం చేస్తే అది ఏమన్నా తేడా వచ్చిద్దని మాకు భయం వచ్చింది. అందుకని పెద్ద పంతులు గారిని కనుక్కుంటేనేమో అట్లా కొంతమంది ఏమో చేయండి అంటున్నారు, కొంతమంది ఏమో చేయొద్దు అంటున్నారు.
అట్లంతా ఏం లేదు, లేదు లేదు అలాగ
ఏం చేయాలో అర్థం కావట్లా. అది
సార్, అలాగంతా లేదు సార్. ఎవరో మిమ్మల్ని కన్ఫ్యూషన్ చేస్తుంటారు, సరేనా? త్రీ జనరేషన్ వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి ఈ రోజుకి చూసారంటే అంత పూజలు బుక్ అయింది. సో అంత తెలివితేటలో ఉండేవాళ్ళే వాళ్ళు. వాళ్ళు త్రీ జనరేషన్ వాళ్ళకి హోమమే బుక్ చేస్తుంటారు. తిల హోమం, నాలుగురు గురుగాల హోమం, పన్నెండు గురుగాల హోమం, ఇక్కడ పూజలు బుక్ అవుతూ ఉంటుంది, సరేనా?
అంటే నువ్వులతో చేస్తారా హోమం? తిల హోమము
అవును సార్, హోమాలు అన్నీ కలిపే చేస్తారు.
నువ్వులా? నువ్వులు వాడాలా?
అవును అవును సార్, అవును అవును అన్నీ కలిపే చేస్తారు.
ఎంత? మూడు వేల ఐదు వందల దానికి.
అవును సార్, అవును అవును సార్. ఇప్పుడు వాట్సాప్లో డీటెయిల్స్ పెడతానండి, మీరు చేసుకోవాలి అట్లా అనుకున్నారంటే మీరు డీటెయిల్స్ ఇచ్చి కనుక్కొని చెప్పండి.
సార్ డీటెయిల్స్ పెట్టండి, మళ్ళీ మేము కనుక్కుంటాంలేండి. కనుక్కోండి, మళ్ళీ మాకు ఏదన్నా తేడా వస్తే.